వానొస్తే చాలు విజయవాడ వాసులు బెంబేలెత్తుతున్నారు. రోడ్లు, లోతట్టు ప్రాంతాలు జలమయమై ఎక్కడ కాలు పెడితే ఏం జరుగుతుందోనని ఆందోళన చెందుతున్నారు. కాల్వల్లో పూడికతీత చేపడితే ఈ పరిస్థితి ఉండదని నగరపాలక సంస్థ అధికారులు ఆ దిశగా ప్రణాళికలు అమలు చేయడం లేదని వాపోతున్నారు.
చినుకు పడితే చాలు విజయవాడ వాసులు చిగురుటాకులా వణికిపోతారు. ఏటా వర్షాకాలంలో కొన్ని ప్రాంతాలు ముంపునకు గురవుతున్నాయి. Padamatalanka, Currency Nagar, Mother Teresa కూడలి, D V Manor road, Jammichettu centre, Mogalrajapuram, Pinnamaneni polyclinic రోడ్డులో వర్షం పడితే నీరు నిలిచిపోతోంది. మధురానగర్, లయోలా కళాశాల road, Autonagar, Brindavan colony, Vidyadharapuram, Ambedkar road, Sitara కూడలి నుంచి కబేళా రోడ్డు, పాతబస్తీ, గణపతిరావు రోడ్డు నుంచి జెండా చెట్టు, సుబ్బరామయ్య వీధి, గాంధీ హిల్ నుంచి హనుమాన్పేట ముంపునకు గురవుతాయి. బైపాస్ నుంచి బుడమేరు వరకు, నైజాం గేటు నుంచి కాంసాలిపేట వరకు ప్రజలకు వర్షాకాలంలో నరకయాతనే. ఏటా వానాకాలంలో రహదారులు, కాల్వలు ఏకమవుతున్నాయి. నగరంలో నిత్యం ఉత్పత్తయ్యే వ్యర్థాల్లో ఇరవై మెట్రిక్ టన్నుల మట్టి వ్యర్థాలు నేరుగా డ్రైన్లలోకి చేరిపోతున్నాయి. పలువురు వ్యాపారులు, హోటళ్ల యజమానులు వ్యర్థాల్ని నేరుగా డ్రైన్లలో వేస్తున్నారు. వీటిని నిలువరించడంలో క్షేత్రస్థాయి అధికారులు విఫలమవుతున్నారు. ఫలితంగా నీరు డ్రైన్ల నుంచి రోడ్లపైకి చేరుతోంది. గతంలో కాలువల్ని శుభ్రం చేసేందుకు పది నుంచి పదిహేను మంది పారిశుద్ధ్య సిబ్బంది గ్యాంగ్ వర్క్స్ నిర్వహించేవారు. కొద్ది కాలంగా దీనికి అధికారులు మంగళం పాడారు. దీంతో సమస్య పరిష్కారానికి నోచుకోవడం లేదు. ఏటా ఇరవై ఐదు నుంచి యాభై కిలోమీటర్ల మేర డ్రైన్ల పూడిక తీసేందుకు రెండున్నర నుంచి మూడు కోట్ల వ్యయం చేస్తున్నారు. కనిష్టంగా ప్రతి నియోజకవర్గంలో ఎనభై లక్షలు వెచ్చిస్తున్నారు. ఈ ఏడాది దాదాపు మూడు కోట్ల అంచనాలతో టెండర్లు పిలిచారు. కానీ వేసవిలో పనులు మొదలు కాలేదు. ప్రస్తుతం వర్షాలు మొదలు కావడంతో కార్పొరేషన్ యంత్రాలు, సిబ్బందితో పూడికలు తీస్తున్నారు. పూడికతీత పనులకు జనవరి, ఫిబ్రవరి నుంచి ఆలోచన చెయ్యాలి. కానీ జూన్, జూలైలో పనులు చేస్తున్నారు. ఫలితంగా వర్షం పడగానే తీసిన వ్యర్థాలు తిరిగి డ్రైన్లలోకి చేరి సమస్య మొదటికొస్తోంది.
పూర్వం అంటే లోతట్టు ప్రాంతం, ఇప్పుడు కొద్దిగా అక్కడక్కడ అపార్ట్మెంట్లు పడేపాటికి ఎవరికాళ్ళు అపార్ట్మెంట్ చేసుకుంటే హైట్ లేపుకుంటారు కదా, నీళ్లు నిలబడిపోతుంది. అవి వెళ్ళే మార్గం ఏంటంటే కాలువలు బాగుండాలి. కాలువలు బాగుండాలంటే శుభ్రంగా మెయింటెనెన్స్ ఉండాలి. అడ్మినిస్ట్రేటివ్ లోపం చేసుకున్న ఈ పని చేసాం, మళ్ళీ అమ్మటే దాన్ని క్లీన్ చేసేసుకోవాలి. ఆ మట్టి మళ్ళీ కాలువలోకి వెళ్లకుండా ఉంటే ఇదేదో ఊడ్చేసాము, తుడిచేసాము, తీసేసామంటే ఇది ఎప్పుడు ఇది అనాదిగా అలాగే ఉంటుంది. అది.
రోడ్లు చూశారు, ఎక్కడ చిన్న వర్షం పడినా కూడా అటు ఈనాటి దగ్గర కానీ, మొగల్రాజపురం కానీ, ఇటు నిర్మలా కాన్వెంట్ రోడ్లలో కానీ ఇవన్నీ కూడా నిలిచిపోయి చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. కాబట్టి రా రానున్న కాలంలో కూడా వీటి మీద అధికారులు శ్రద్ధ పెట్టాలి.
వర్షాలు వచ్చినప్పుడు అధికారులు హడావిడి చేయడం తప్ప ప్రణాళికలు అమలు పరచడం లేదని నగరవాసులు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా ముంపుపై ముందు చూపుతో వ్యవహరించి కాల్వల పూడికతీత, ఆధునీకరణ పనులు త్వరగా చేపట్టాలని కోరుతున్నారు.